Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త చెప్పారండి మన సీఎం రేవంత్ రెడ్డి గారు. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈ రోజున వచ్చేసి ఎన్ని ఎకరాల రైతులకు డబ్బులు విడుదల అవుతాయి మరియు ఏ ఏ గ్రామాల వారికి ఎన్ని జిల్లాల వారీగా విడుదల చేస్తున్నట్టు మొత్తం అయితే మన ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. నిన్న వచ్చేసి Rythu bharosa డబ్బులను అయితే విడుదల చేస్తామని చెప్పి వారు కొంతమందికి చేయగా కొంతమందికి ఆపివేయడం అయితే జరిగిందనేసి చెప్పడం అయితే జరిగిందండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ రూపంలో అయితే తెలపండి. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదామండి. మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక మంచి అప్డేట్ అయితే ఇచ్చారండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో జనవరి 26 తేదీన అయితే Rythu bharosa డబ్బులను అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. సో జరిగిన విషయం మనందరికీ తెలిసిందే కదా. అలాగే జనవరి 27వ తేదీన రైతులకు అర ఎకరానికి వచ్చేసి 3,000 చొప్పున అయితే డబ్బులు రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరిగిందండి. అలాగే జనవరి 28వ తేదీన ఎకరం కలిగిన ఉన్న రైతులకు Rythu bharosa డబ్బులను అయితే వేయడం అయితే జరుగుతుందనేసి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకు నడుస్తున్న ఈ నవంబర్ నెలలో ఖచ్చితంగా అయితే Rythu bharosa నిధులను మాత్రం విడుదల చేస్తామన్నట్టు మనకు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మనకు ఈ నెల ఏదైతే ఉందో నవంబర్ నెలలో యాసంగి పంటకి సంబంధించి డబ్బులు మరియు బోనస్ డబ్బులను మరియు మనకు ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం అయితే ఖచ్చితంగా అయితే డబ్బులను విడుదల చేస్తామన్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న ఒక ప్రెస్ మీట్లో అయితే చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మనం ఎన్ని ఎకరాలు అంటే ఒక 10 ఎకరాలు ఉంటే ఆ 10 ఎకరాల్లో మన 5 ఎకరాలే సాగు చేస్తుంటే ఏ పంట అయితే సాగు చేస్తున్నామో ఆ సాగు చేసే పంటకి మాత్రమే మనకు Rythu bharosa నిధులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఇక 90 రోజుల్లో రైతుల ఖాతాలో అయితే Rythu bharosa నిధులను మాత్రం జమ అవుతాయి అనేసి చెప్పడం అయితే జరిగింది. కానీ ఇప్పటిదాకా అవి చెప్పడమే కానీ ఏ మాట కూడా నిలబెట్టలేకపోయారు అనేసి ప్రజలు మాత్రం మండిపడుతున్నారండి ప్రభుత్వం మీద. హామీలు ఇచ్చినట్టే ఇచ్చి రైతుల ఖాతాలో డబ్బులు ఇస్తామనేసి చెప్పి చెప్పి వారు ఇంకా మాట మీద నిలబడట్లేదు అనేసి ప్రజలైతే మండిపడటం అయితే జరుగుతుందండి. అయితే ప్రభుత్వం మీద అయితే చాలా తీవ్రంగా అయితే ప్రజలైతే మండిపడుతున్నారండి. ఇక 15 రోజుల్లో వానాకాలం సీజన్ ఆరంభమవుతుంది అనేసి అప్పట్లో చెప్పడం అయితే జరిగింది. అప్పుడు కూడా అలాగే వానాకాలం సీజన్లో ఇస్తాము అనేసి చెప్పి ఇవ్వలేకపోయారనేసి ఇప్పుడు మనకైతే నవంబర్ నెలలో ఏదైతే ఉందో యాసంగి పంటకు సంబంధించి బోనస్ డబ్బులు అన్నీ అయితే విడుదల చేస్తామనేసి చెప్పడం అయితే జరిగిందండి. Thanks for watching video.